ఇచ్చిన సంఖ్యలకు విస్తరణ రూపం రాయండి. విస్తరణ రూపం అంటే ఒక సంఖ్యను దానిలోని అంకెల స్థాన విలువలను బట్టి విడదీసి వ్రాయడం. 35 అనే సంఖ్యలో 3 అనేది పదుల స్థానం కాబట్టి 3 ఇంటూ 10 30, 5 అనేది ఒకట్ల స్థానం కాబట్టి 5 ఇంటూ 1 5. అలాగే 25లో 2 అనేది పదుల స్థానం కాబట్టి 2 ఇంటూ 10 20, 5 అనేది ఒకట్ల స్థానం కాబట్టి 5 ఇంటూ 1 5. నెక్స్ట్ 49లో 4 అనేది పదుల స్థానం కాబట్టి 4 ఇంటూ 10 40, 9 అనేది ఒకట్ల స్థానం కాబట్టి 9 ఇంటూ 1 9. 34లో 3 అనేది పదుల స్థానం కాబట్టి 3 ఇంటూ 10 30, 4 అనేది ఒకట్ల స్థానం కాబట్టి 4 ఇంటూ 1 4. 48లో 4 అనేది పదుల స్థానం కాబట్టి 4 ఇంటూ 10 40, 8 అనేది ఒకట్ల స్థానం కాబట్టి 8 ఇంటూ 1 8. ఈ విధంగా ఇచ్చిన సంఖ్య యొక్క అంకెల స్థాన విలువలను బట్టి విడదీసి వ్రాయడాన్ని విస్తరణ రూపం అంటారు.